Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా ముఖ్యంగా ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలో అయితే రెండవ అల్పపీడనం ఏర్పడబోతుంది. సో ఈ అల్పపీడనం గురించి వివరంగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మనకి మొదటి అల్పపీడనం వచ్చేసి పదిహేనవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు మనకి పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురిపించడం జరిగింది. కానీ ఆ అల్పపీడనం కంటే ఈ అల్పపీడనం కాస్తంత బలంగా ఉండడంతో మనకి ఎక్కువ చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ద్వారా మనకు కనిపిస్తుంది. కాబట్టి వీడియోని చివరిదాకా చూస్తే మీకు మీ జిల్లాలో వర్షం ఉందో లేదో కూడా వివరంగా అర్థమవుతుంది. ఛానల్కి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి వివరాలకు వెళ్ళిపోతే మనకి పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే సాటిలైట్ ఇమేజ్ మనం ఒకసారి చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని బలమైన మేఘాల గుంపు అనేది ప్రస్తుతం ఏర్పడి ఉంది. ఈ బలమైన మేఘాల గుంపు ఎందుకు ఏర్పడిందంటే మనకి ఉత్తరాంధ్ర అదేవిధంగా ఒడిశా తీరాన్ని ఆనుకొని ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి బంగాళాఖాతంలోని బలమైన మేఘాల గుంపు అనేది ప్రస్తుతం ఆవరించి ఉందండి. అలానే మనకి నేడు రాత్రి సమయంలో మనకి రేపు సారీ ఈ రోజు మనకి మధ్యాహ్న సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మనకు పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి అనేది ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం. ఒకసారి మనము వర్షపాతం వివరాలకు వెళ్ళిపోతే మనకి నేడు మధ్యాహ్న కాల సమయం నుంచి మనకి ఉత్తరాంధ్రలో చాలా ప్రాంతాలు అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామ జిల్లాలో మనకి చాలా చోట్ల మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి అక్కడక్కడ కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి గోదావరి జిల్లాలు అంటే ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, కాకినాడ, కోనసీమ, ఎన్టీఆర్, అదేవిధంగా మనకి కృష్ణా, బాపట్ల, గుంటూరు, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లాలో మనకి అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు మనకు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే అప్ టు శ్రీకాకుళం నుంచి మనకి గుంటూరు తీరం వరకు మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మనకి మోస్తరుగా పలు ప్రాంతాల్లో భారీగా అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇంకా దక్షిణ కోస్తా విషయానికి వస్తే నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, ప్రకాశం ప్రకాశం జిల్లాలో చాలా భాగాలు, నంద్యాల జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కడప జిల్లా, అదేవిధంగా అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లాలో మనకి ఎక్కువ శాతం మే ఆకాశం మేఘావృతమై ఉంటూ తేలికపాటి చిరుజల్లులే కురుస్తాయి. కానీ విస్తారంగా రాయలసీమలో వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి నేడు కనిపించడం లేదండి. ఇకపోతే మనకి తెలంగాణ జిల్లాలో చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ అంటే ముఖ్యంగా మనకి ఛత్తీస్గఢ్కి అదేవిధంగా ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, వరంగల్, ఖమ్మం, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణ జిల్లాలతో పాటుగా మనకి మధ్య తెలంగాణ జిల్లాలు, హైదరాబాద్ జిల్లా, హైదరాబాద్ నగరంలో మనకి నేడు మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి మనకి ఓవరాల్గా రానున్న ఇరవై నాలుగు గంటల్లో అప్డేట్. ఇకపోతే మనకి ప్రస్తుతం అల్పపీడన ప్రాంతం ఎక్కడ కేంద్రీకృతమైందో చూసుకుందాం. ప్రస్తుతం మనకి అల్పపీడన ప్రాంతం ఒడిశాకు దగ్గరగా కేంద్రీకృతమై ఉంది. ఈ ఒడిశాకు దగ్గరగా ఉన్న అల్పపీడనం మనకి రానున్న మూడు నాలుగు మూడు నాలుగు రోజుల్లో మనకి విదర్భ మీదుగా మహారాష్ట్ర, అదేవిధంగా మనకి మధ్యప్రదేశ్, గుజరాత్ వైపు కదిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది అంటే పశ్చిమ పశ్చిమంగా కదిలే వైపుగా పశ్చిమంగా కదిలే టైంలో మనకి భారీ వర్షాలు పలు ప్రాంతాలు అయితే నమోదవడం జరుగుతుందండి. ఇంకపోతే మనకి రానున్న మూడు రోజుల వరకు వర్షపాతం ఎక్కడ అధికంగా ఉండబోతుంది అనేది ఒకసారి చార్ట్లో చూసుకుంటే రానున్న మూడు రోజుల వరకు మనకి ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ, అదేవిధంగా మనకి మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలోనే అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అంటే అధికంగా అంటే ఎక్కువ ప్రాంతాల్లో మనకి వర్షాలు ఒక అంటే ఓవరాల్గా చూసుకుంటే ఏపీ తెలంగాణలో చూసుకుంటే మనకి మధ్యాంధ్ర, అదేవిధంగా ఉత్తర మరియు తూర్పు తెలంగాణ జిల్లాలు, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో భారీగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో కూడా మోస్తరు నుండి భారీగా, దక్షిణాంధ్ర అదేవిధంగా మనకి రాయలసీమలో తేలికపాటిగా మనకి ఉండే అవకాశం అయితే మనకి రానున్న మూడు రోజుల వ్యాప్తంగా కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే మనకి రానున్న ఇరవై నాలుగు గంటలు అయితే వాతావరణ పరిస్థితులు మనకి మంచిగా ఉన్నాయి. సో కాబట్టి మనకి శ్రీకాకుళం నుంచి అప్ టు మనకి గుంటూరు, పల్నాడు, కృష్ణా, అదేవిధంగా ఎన్టీఆర్, ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లాలో మనకి అధిక ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసేందుకైతే వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. గత అల్పపీడనంతో పోల్చుకుంటే ఈ అల్పపీడనం కొంచెం బలంగా ఉంది కాబట్టి వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో కురిపించేందుకైతే మనకు అవకాశాలు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి.